హాయ్ అండి, welcome to my channel Dr.Kavitha Ajay YouTube channel. చూసారా అమ్మవారిని ఎలా అలంకరించామో? రేపు వరలక్ష్మి వ్రతం కదా, వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని డెకరేట్ చేశాను. చాలా సింపుల్ గా నేను నా ఫ్రెండ్ కలిసి జస్ట్ 10 మినిట్స్ లో అమ్మవారు రెడీ అయిపోయారు. సో మనం ఎవరింట్లో అయినా చూస్తే అబ్బా ఎంత కష్టపడ్డారు కదా వీళ్ళు, ఎలా చేశారు అనుకుంటాం కదా. సో ఫస్ట్ టైం నేను మీకు ఇంత ప్రీవియస్ వీడియోలో జస్ట్ 2 బ్లౌజ్ పీసెస్ తో శారీ డ్రేపింగ్ ఎలాగో చూపించాను. బట్ నేను ఫస్ట్ టైం శారీ ట్రై చేశాను. చాలా సింపుల్ గా నా ఫ్రెండ్ అనింది చేద్దాం ఇద్దరం కలిసి అనింది, ఇద్దరం కలిసి చేసేసినాము. సో అండి నేను మీకు వీడియో డీటెయిల్ గా స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ ట్యూటోరియల్ లాగా చూపించాము. సో ఈ ఒకటి నేను అందులో మిస్ అయింది ఏంటంటే, మనం అమ్మవారిని పెట్టుకోవడానికి కలశంలో కొబ్బరికాయకి ఇక్కడ గోపురం పెడతాము. దీని ప్రిపరేషన్ కూడా మీకు ప్రీవియస్ వీడియోలో నాది నేను చూపించాను, దాని లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. సో ఇది ప్రిపరేషన్ కూడా మీరు చూడొచ్చు. సో స్టెప్ బై స్టెప్ చేద్దామా మంజు? అమ్మవారిని ఎలా అలంకరించాము యా చూద్దామా అండి.
ఓకే, చేద్దాం చేద్దాం.
హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. శ్రావణ మాసం మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆడవాళ్ళందరికీ ఎంతో అపురూపమైన సంఘటన, సంవత్సరానికి ఒకసారి. తను నా ఫ్రెండ్ మంజు, మేము ఇద్దరం కలిసి ఈరోజు అమ్మవారికి శారీ డ్రేపింగ్ ఎలాగో చూపించాలనుకుంటున్నాము.
హాయ్.
ఓకేనా మంజు, స్టార్ట్ చేద్దాము.
ఓకే అండి.
సో శారీ డ్రేపింగ్ కి మీరు ఏదైనా ఒక మంచి కలర్ఫుల్ కాంబినేషన్ ఉన్న శారీ తీసుకోండి. కొంచెం లైట్ వెయిట్ శారీ తీసుకుంటే బెటర్.
లైట్ వెయిట్.
సో మంచి అంచు ఉన్న, నేను ఇది ఉప్పాడ ఆర్గాంజా శారీ, కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది ఇది. ఈ శారీ తీసుకున్నాము. ఇప్పుడు మేము ఎలా చేస్తామో చూడండి. సో ఇది ఈ శారీ మంజు, మనం దీన్ని ఇప్పుడు ఈ శారీని హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి అమ్మవారు తక్కువ హైట్ లో ఉంటారు కాబట్టి మనం హాఫ్ ఫోల్డ్ తీసుకుంటున్నాం ఇప్పుడు. అంటే చూడండి, శారీని సగానికి ఫోల్డ్ చేయాలి. శారీ మొత్తం ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుందాం. చాలా సింపుల్ అండి, 10 to 15 minutes లో మనకి అమ్మవారి అలంకరణ అయిపోతుంది. కానీ మనము ఇందులో ఎంతో కష్టం ఉంది అనుకుంటాము, బట్ చాలా ఈజీ, వెరీ ఈజీ. కొంచెం ఇలా ఎవరైనా ఇంకా హెల్పింగ్ చేసే వాళ్ళు ఉంటే అయితే ఇంకా ఈజీ. ఒక్కరు కూడా చేసుకోవచ్చు, బట్ ఒకరు ఉంటే ఇంకా తొందరగా అవుతుంది. సో మంజు, నువ్వు చేస్తుంటావా?
ఓకే, చేస్తాను.
యా, తను నా ఫ్రెండ్, మంచిగా బాగా మంచి చక్కగా పాటలు పాడుతుంది, చక్కగా అన్ని చేసి పెడుతుంది. ఎస్, సో ఇప్పుడు శారీ ఇలా ఉంచుకుందాం. మనం కరెక్ట్గా పళ్ళు పెట్టుకుందాము.
ఇప్పుడు ఫస్ట్ పళ్ళు పెట్టాలి.
సో ఫోల్డ్ చేసుకుందాం.
సో ఒక 3 మూరలు మనం కొంగు ఫోల్డ్ చేసుకోవాలి. సో 3 మూరలు కొలత కరెక్ట్గా చూసుకొని మనం ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇది మనము కొంగు ఒక 3 మూరలు మనం ఇలా ఫ్రిల్స్ పెట్టుకొని పెట్టుకోవాలి కొంగు కోసము. మిగతా మన కట్టు కొంగు నుంచి శారీ అంతా కూడా ఇలా మనం ఫ్రిల్స్ పెట్టుకొని పిన్నిస్ పెట్టేసుకుందాం. ఇక్కడ ఒక పెద్ద పిన్నిస్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. సో మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం శారీని అమ్మవారికి, సో మనం ఇప్పుడు శారీని ఇలా పెట్టుకున్నాం కదా. సో ఒక స్టూల్ పైన ఒక బిందె, బిందె పైన ఇంకొక సర్వ లాంటి అంటే చిన్న బౌల్లో మనం బియ్యం పోసి ఒక రాడ్ ఇలా కట్టి పెట్టుకున్నాం హ్యాండ్స్ కోసం, చేతుల్లాగా. సో ఇప్పుడు మనం ఈ తాడు కట్టేటప్పుడే ఈ గిన్నెకి రాడ్కి కట్టాం కదా. సో ఈ తాడు కొంచెం ఎక్కువగా ఎక్స్ట్రా ఉంచుకున్నాం మనం. సో దాన్ని ఏం చేద్దాము, ఈ తాడులో ఈ పిన్నీస్లో నుంచి తీద్దాం, తీసేసి కడదాం మనం. సో శారీని కట్టుకుంటాం. సో ఇప్పుడు ఇది ఇలా ఉంచి కడితే బలంగా ఆగుతుంది. కట్టుకుందాం. మనం బిందెకి గిన్నెకి బిందెకి కలిపేసి కట్టుకుంటున్నాము. సో that ఇది మనకేం కనబడదు, ఎందుకంటే మనం నగలేస్తాం కదా. కొంచెం గట్టిగానే కట్టుకుందాము. సో తాడు ముందే మీరు గుర్తుపెట్టుకోండి, తాడు కొంచెం పెద్దగానే ఉంచుకోవాలి. సో ఇంకొకటి సపోర్ట్ కోసం ఇంకొక తాడు కడుతున్నాం మనం ఇక్కడ చూడండి నడుము దగ్గర. సో యాక్చువల్గా అయితే ఇదే శారీ కలర్ ఉంటే బెటర్, బట్ ఎలాగో మనకి నగలు వస్తాయి కాబట్టి మనం ఈ లంగా నాడ ఉంటుంది కదా, పెట్టికోట్ నాడ ఈజీ ఉంటుంది అని చెప్పేసి నేను అది తీసుకున్నాను. సో ఇప్పుడు మనం చీర కొంగు ఉంది కదా ఇటువైపు, సో ఈ కొంగుని ఇటువైపు నుంచి మనం ఇటు తీసుకోవాలి. ఎస్, సో ఇలా మనం పిన్స్ పెట్టుకున్నాం కాబట్టి మనకి ఎక్కడ ఏం చెదిరిపోకుండా ఉంది ఇది. ఎస్, సో ఇప్పుడు అమ్మవారికి మనం కొంగులాగా వేస్తున్నాం. ఆ కింద ఫ్రిల్స్ అన్ని సెట్ చేసుకుందాం.
సో ఇంకొంచెం పైకి కొంచెం. సో ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకుందాం. ఇక్కడ ఒక పిన్, పెన్సిల్. ఒక నిమిషం. సో మనం ఫ్రిల్స్ అన్ని కూడా మళ్ళీ సెట్ చేసుకుందాం. సో ఫైనల్గా సో మొత్తం అలంకరణ ఇప్పుడు శారీ కట్టించడం అయిపోయింది కదా, ఇప్పుడు నగలు తొడుక్కుందాం. సో ఈ ఫ్రిల్స్ సెట్ చేసేసుకుందాం. మంచి ఒకసారి కూర్చో. శారీ కొంచెం ఇంకొంచెం లైట్ వెయిట్ అయితే ఇంకా బాగుండేది. ఇది చాలా కలర్ కాంబినేషన్ బాగుంది కదా అని నేను ఈ శారీ తీసుకున్నాను. సో ఇదండి ఎలా ఉంది. సో గాజులు బ్యాంగిల్స్ వేసుకుందాం అమ్మవారికి. ఇప్పుడు మనం బ్యాంగిల్స్ వేస్తున్నాము అండ్ అలంకారం కూడా చేసుకుందాం. సో నగలు, బంగారు నగలు, మనం వాడిన నగలు కానీ ఏవైనా ఉంటే అవి కొంచెం ఒక్కసారి మనం పాలల్లో తీసి వేసుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్గా మనం వేసుకున్నాయి కదా అమ్మవారికి. సో చాలా కన్నుల పండుగ కనబడుతున్నారు కదా అమ్మవారు. చాలా అసలు ఆడవాళ్ళకి ఎంత ఆనందమో శ్రావణ మాసం. ఎస్, వడ్డానం పెట్టుకుంటున్నాం మనం ఇప్పుడు. సో ఎన్ని నగలు వేస్తే అంత అద్భుతంగా కనబడతారు.
పైకి పైకి అన్నది అది బస్.
కొంచెం ఎస్, సో కాసుల పేరు వేద్దామా మంజు?
వేద్దాం వేద్దాం.
యా, సో అయిపోయారండి. మీరు కూడా ఇలా ఒక 10 నిమిషాల్లో అమ్మవారిని తయారు చేసుకోవచ్చు. కొంచెం ఓపిక, కొంచెం యూనిక్గా మనం చేసుకుందాము అనుకుంటే కనుక ఇది మా వీడియో ఫాలో అయిపోండి. చాలా సింపుల్ స్టెప్స్ మేము చెప్పాము. ఎస్, అమ్మవారికి మన పువ్వులతో కూడా అలంకరణ చేసుకుందాం.
చేస్తే బాగుంటుంది. బాగుంది బాగుంది.
ఆగట్లేదు. ఎస్, ఆగట్లేదు. సో అమ్మవారు రెడీ అయిపోయారండి.
బస్.
ఓకేనా? సో ఇది మన శ్రావణ శుక్రవారం అమ్మవారు రెడీ. సో చాలా సింపుల్గా 10 మినిట్స్లో పట్టు చీరతో అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేసేసాము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మేము ఏమైనా పొరపాట్లు చేస్తే మాకు సజెస్ట్ చేయండి, మేము సరి చేసుకుంటాము నెక్స్ట్ టైం. సో అమ్మవారు చాలా కన్నుల పండుగగా ఉన్నారు. మనందరికీ శ్రావణ శుక్రవారం దీవెనలు ఇవ్వాలని కోరుకుంటూ thank you for watching Dr.
కోరుకుంటూ.
Kavitha Ajay YouTube channel. Thank you Manju.